నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Shri Sathya Sai dyeing and printing యూనిట్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర మనం ఇంతకుముందు వీడియోస్ చేసాం, మీరు చూశారు. యాక్చువల్గా పాత పట్టు చీరలు కానీ గద్వాల చీరలు కానీ వీటి మీద ప్రింటింగ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. సో వీళ్ళు ఏంటంటే పాత చీరల మీద ప్రింటింగే కాకుండా కొత్త చీరల మీద కూడా ప్రింటింగ్ చేసి సేల్ చేస్తూ ఉంటారండి. వీళ్ళు ఏంటంటే ఓన్గా యూనిట్ పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి శారీస్ దొరుకుతూ ఉంటాయి. అవి వచ్చేసి కాటన్ శారీస్, జార్జెట్ శారీస్, అన్ని రకాల శారీస్ మీద ప్రింటింగ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళే క్లాత్ తీసుకొచ్చి డైయింగ్ చేసి అండ్ ప్రింటింగ్ కూడా చేస్తూ ఉంటారండి. ఇప్పుడైతే కొన్ని కాటన్ చీరలు ఉన్నాయి, జార్జెట్ శారీస్ ఉన్నాయి అండ్ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. అంటే ఇవి ఏంటంటేనండి హోల్సేల్గా సేల్ చేసే వాళ్ళకి, ఇప్పుడు ఇళ్లలో లేడీస్ అది సేల్ చేసుకుంటూ ఉన్నారు కదా, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా చెప్తున్నామండి. వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్ వస్తాయి. ఎందుకంటే వీళ్ళే క్లాత్ తెచ్చి డైయింగ్ చేసి ప్రింటింగ్ చేసి ఇస్తూ ఉంటారు కాబట్టి మనకైతే చాలా తక్కువ ప్రైసెస్లో దొరుకుతాయి. ఇది హోల్సేల్గానే కాకుండా రీటైల్గా తీసుకునే వాళ్ళకి కూడా మంచి ఆఫర్ ఏనండి. బట్ ఏంటంటే హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కొంచెం తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా రీసేల్ చేసుకుంటారు కాబట్టి తక్కువ ప్రైసెస్లో వస్తాయండి. యాక్చువల్గా ఈ వీడియోలో నేను స్టార్టింగ్లో మీకు అటాచ్ చేశాను కదా, వాళ్ళు డైయింగ్ ఎట్లా చేస్తున్నారు, ప్రింటింగ్ ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా నేను మీకు వీడియో పెట్టాను కదా, చూసారు కదా. సేమ్ అలాగేనండి. చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతి శారీ కూడా యూనిక్గా కొత్త కొత్త డిజైన్స్ అండి. మీకు స్టార్టింగ్లో పెట్టినట్టు కొత్త డిజైన్స్ వీళ్ళు ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తూ ఉంటారు, వీళ్ళే తెచ్చుకొని ప్రింటింగ్ చేస్తూ ఉంటారండి. ఇదిగోండి, మనం ఒకసారి చూసిన డిజైన్ ఒక 3 మంత్స్లో ఆ డిజైన్ అయిపోతుందండి. మళ్ళీ తర్వాత తర్వాత కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి వీళ్ళ దగ్గరికి. అండ్ ఈరోజు ఏమేమి శారీస్ ఉన్నాయి, వాటి ప్రైసెస్ ఏంటి అనేది చూద్దామండి ఈ వీడియోలో. చూస్తున్నారు కదండి, ఇవన్నీ అయితే కాటన్ శారీస్. అంటే ప్రింట్స్ డిఫరెంట్ ఉంటాయి అండ్ డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయి, బార్డర్స్ వేరే ఉంటాయి, కలర్స్ వేరే ఉంటాయి. బట్ వీటన్నిటి ప్రైస్ కూడా సేమ్ అండి, 650 అండి. కొంచెం అంటే అన్నీ ఓపెన్ చేస్తే కాటన్ కదండి, పాడైపోతాయి, అందుకని చెప్పేసి నేను మచ్చు కొన్ని శారీస్ అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్లో వచ్చింది మనకి.
బ్లౌజ్
హ్యాండ్ పర్పస్ వచ్చేసి
ఇది శారీ అంతా ప్రింటింగ్ ఉంది కదా మేడం, దానివల్ల ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే. శారీ అంతా ప్రింటింగ్ ఉండడం వల్ల మనకి ఏంటంటే బ్లౌజ్ ప్లెయిన్ అయితే హైలైట్ అవుతుందని చెప్పి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారంట.
పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయండి. మనం ఏంటంటే అన్నీ ఓపెన్ చేయలేము, జస్ట్ ఇలా పై పైన అయితే 1-2 శారీస్ అయితే మీకు చూపిస్తాను. ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేసి బాటిక్ ప్రింట్, ఎంత బాగుంది చూడండి.
బాందిని స్టైల్, పైన మొత్తం బాందిని స్టైల్లో వస్తుంది, కింద కలంకారీ ప్రింటెడ్లో.
ఓకే, ఇది వచ్చేసి బాందిని స్టైల్ వస్తుందండి. మొత్తం శారీ కూడా కింద వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్లో వస్తుంది. ఇదిగోండి.
బ్లౌజ్ కూడా కలంకారీ మేడం.
ఓకే, శారీ ఓపెన్ చేసి చూద్దామండి.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు.
ఓకే,
లోపల ఉంటుంది.
అదే బ్లౌజ్ కదా?
కాదు కాదు, ఓపెన్ ఇట్లా దులపాలి.
ఆహా, లోపల సపరేట్గా ఉందా బ్లౌజు?
సపరేట్గా
ఓకే ఓకే, దీంట్లో చూద్దాం. ఇది ఓకే,
బాగుంటుంది. 3 కలర్
చూసారు కదా, ఇది శారీ అండి. దీని మీదకి బ్లౌజ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, మంచి బ్లూ కలర్ అండి. బ్లూకి వచ్చేసి కలంకారీ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి కలంకారీ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి మనకేంటంటే ఇది శారీ అంతా బ్లూ కలర్ వచ్చేసి దీనికి హ్యాండ్కి సారీ బార్డర్ కలంకారీ వచ్చింది. ఇదేంటంటే బ్లౌజ్ అంతా కలంకారీ వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. డిఫరెంట్గా ఉందండి శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఇంకొక ప్రింట్ అండి. ఇది మొత్తం శారీ ఆల్ ఓవర్గా కూడా సేమ్ ప్రింట్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు మనకి, అండ్ బ్లౌజ్ వచ్చేసి లోపల ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి
స్నఫ్లో వస్తుంది మేడం, స్నఫ్ కలర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే ఈ కలర్ వస్తుంది బ్లౌజ్. చూసారు కదా, అన్నీ అంటే ఓపెన్ చేయలేమండి, కొంచెం ఇబ్బంది అవుతుంది మీకు. సో చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
కాంట్రాస్ట్
యాక్చువల్గా ఏంటంటే క్లాత్ కూడా చాలా బాగుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది మనకి.
ఇదిగోండి, చాలా అంటే కాటన్ అంటే తక్కువ రేట్లోది పల్చగా ఉంటుంది అనుకుంటారు. ఎంత బాగుందోనండి అసలు క్లాత్ అయితే చాలా మందంగా ఉంది క్లాత్. కాటన్ అంటే ఏంటంటే ఒకసారి వాటర్లో వేయంగానే మెత్తగా అయిపోతుంది. ఇది అట్లా లేదండి, చాలా బాగుంది క్లాత్. మనం ఏంటంటే గంజి పెట్టకుండా కూడా జనరల్గా ఇంట్లో యూస్కి అయితే ఈజీగా వాడచ్చు ఈ శారీని. అండ్ ఇది కూడానండి క్లాత్ అయితే చాలా బాగుంది నాకు.
ఇది డిఫరెంట్ మేడం, జకార్డ్ కాటన్ ఇది.
జకార్డ్ కాటన్, ఇది కూడా ప్రైస్ అంతేనా?
ఇది 650 అంటే 700 వరకు.
ఓకే, ఇది వచ్చేసి జకార్డ్ కాటన్ అంటండి. ఆ చీరల కంటే కూడా ఇది ఇంకా కొంచెం బాగుందండి క్లాత్.
క్లాత్ థిక్గా ఉంటుంది.
అండ్ ఇదిగోండి డిజైన్ చూసారు కదా, శారీ ఆల్ ఓవర్గా ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు.
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదిగోండి, ఇక్కడ ఏ డిజైన్ వచ్చిందో అదే డిజైన్లో అయితే బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక డిజైన్ అండి. బ్లౌజ్ దీంట్లోనే ఉందా? ఓకే,
అటాచ్
ఇదిగోండి, ఇది డబల్ వచ్చిందమ్మా, 2 కలర్స్ వచ్చిందా?
లంగావని స్టైల్ మేడం అది.
లంగావోణి మోడల్.
ఓకే, లంగా ఓణి మోడల్. ఓకే
కుచ్చుల్లో మాత్రం ఒక కలర్ వస్తుంది, అటు ఇటు ఇంకో కలర్, లైట్ కలర్ అట్లా.
okay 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 okay, బాగుంది. చూస్తున్నారు కదండి, అన్నీ అయితే చూపించలేమండి, కొన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా లంగా ఓణి స్టైలేనా?
లంగావోణి.
ఓకే, ఇది కూడా లంగా ఓణి మోడల్ అంటండి. కలంకారీ ప్రింట్లో ఇదొక కలరు అండ్ ఇదొక కలరు అండ్ ఇది వచ్చేసి బాటిక్ ప్రింట్ వచ్చేసి మనకి. అండ్ కింద అయితే ఇలా బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ జెకాట్ కాటన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ కాటన్ బ్లౌజ్ వచ్చిందంటండి. బాగుంది బ్లౌజ్ కూడా.
సెల్ఫ్ వస్తుందండి.
ఓకే, బాగుంది. అండ్ ఇదొక ప్రింట్ అండ్ ఇదొక ప్రింట్. ఇవే కాకుండా ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి. ఇవన్నీ ఏంటంటే వాళ్ళే ఓన్గా క్లాత్ తీసుకొచ్చేసి డై చేసి ప్రింటింగ్ చేసి సేల్ చేస్తూ ఉంటారండి. ఇదిగోండి, ఎవరన్నా షాప్స్ వాళ్ళు ఉంటే చాలా మంది అడిగారండి నన్ను, ఎవరన్నా డైయింగ్ అది చాలా మంది అదే షాప్స్ వాళ్ళు అడిగారండి నన్ను.
మన ఆర్డర్ ప్రకారం కూడా చేస్తాం మేడం మనం.
సో ఏంటంటే వాళ్ళకు కూడా ఆర్డర్ ఇస్తే చేసిస్తామని చెప్తున్నారు ఆంజనేయులు గారు. అంటే బల్క్లో ఆర్డర్స్ అండి. అంటే బల్క్లో అంటే ఒక 100 చీరలు కావాలన్నా, 50 చీరలు కావాలన్నా, ఎన్ని చీరలు కావాలన్నా కూడా వాళ్ళు టైం తీసుకొని వెంటనే ప్రింట్ చేసి ఇస్తారు.
ఆర్డర్ ప్రకారం చేసి
ఒక 2 days, 3 days, 5 days అలా తీసుకొని ప్రింట్ చేసి ఇస్తూ ఉంటారండి. ఆ చీరలు ఇవన్నీ కూడా 650 శారీస్ అండి. అంటే మనం వచ్చి ఒకవేళ బార్గెన్ చేస్తే ఒక 50 రూపాయలు అటు ఇటు తగ్గించవచ్చు. హోల్సేల్ వాళ్ళకి ఇంకా కొంచెం ఏమన్నా అవైలబుల్గా ఉంటే కొంచెం ఇంకొంచెం తగ్గిస్తారండి. ఎందుకంటే 50-100 శారీస్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకైతే కొంచెం తక్కువలోనే ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కోటా శారీస్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి కోటా శారీస్ ఉన్నాయి చూద్దామండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి కోటా శారీస్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే and colour combinations కూడా.
light weight Kota madam, చాలా బాగుంటుంది. జేపీ కోటా అంటారు.
Okay, JP Kota. Okay, JP Kota అంటండి. చూడండి కలర్ కాంబినేషన్ కానీ అండ్ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి అండ్ కింద వచ్చేసి మనకు చిన్న జరీలాగా కూడా ఇచ్చారు. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్ ఏమో కదా,
బ్లౌజ్ లోపల
బ్లౌజ్ లోపల ఉంటుంది.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు
ఓకే, ఇది
అది ఖర్చు.
కట్చింగ్ ఇది లాస్ట్లో. ఇది బార్డర్ మొత్తం పెద్దగా ఇట్లా ఆఫ్ లాగా వస్తుంది.
ఓకే ఓకే. వీటి ప్రైస్ ఎంతమ్మా?
ఇది 950 మేడం.
950. ఈ కోటా చీరలు అయితే 950 అంటండి దీని ప్రైస్ వచ్చి.
బ్లౌజ్ ప్లెయిన్
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి. ఇవి అసలు ఇప్పుడు వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది.
జనరల్గా ఏంటంటే సమ్మర్లో కాటన్ తప్పితే ఇంకా వేరే చీరలు కట్టలేము. ఎందుకంటే మన హైదరాబాద్లో కూడా ఇంతకు ముందు లాగా లేదండి, వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. కాటన్ కట్టుకుంటే మనకు హాయిగా ఉంటుంది. చూడండి, ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడైనా ఇదైనా కొంచెం ఇది జస్ట్ కొంచెం మెయింటైన్ చేస్తే కాటన్ శారీస్ అసలు వీటి లుక్కే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను కాటన్ కడతాను కాబట్టి చెప్తున్నాను, చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉంటుందండి. మీరు జనరల్గా అబ్జర్వ్ చేయండి, మా నార్మల్ శారీస్ కట్టే కంటే కూడా ఈ చీరలు కడితే మనకే అనిపిస్తుంది ఎంత డిగ్నిఫైడ్గా ఉంది అని చెప్పేసి. చిన్న కొంచెం మెయింటెనెన్స్ అండి, కొంచెం గంజి పెట్టుకొని కనుక ఆరేసుకుంటే రివైవ్ వస్తుంది, అవి వస్తున్నాయి. అలాంటి వాటితో చిన్నగా మనం గంజి పెట్టుకొని కట్టుకుంటే కనుక చాలా బ్రిలియంట్ లుక్ ఉంటుందండి. అండ్ దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇదిగోండి, ఇదొక డిజైన్, ఇదిగోండి డిజైన్ అండ్ బ్లౌజ్. ఇదొక కలర్ అండి, లైట్ ఆరెంజ్ కలరు. అండ్ ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇవన్నీ జస్ట్ 950 రూపీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మంచి బ్లూకి వచ్చేసి ఈ బ్లూలో కూడా ఇక్కడ వచ్చేసి డార్క్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి కొంచెం లైట్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా మెయిన్గా ఏంటంటే రీసెల్లర్స్కి బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు అంతా లేడీస్ కూడా ఇళ్లలో కూర్చొని సేల్స్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇది కూడా చూడండి, ఇది కూడా మంచి కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. వచ్చేసి జార్జెట్ శారీస్ చూద్దామండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కూడా ఉన్నాయి, చూద్దామండి. అండ్ ఫస్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇవి అంతా కూడా జార్జెట్ కదా నాన్న? ఓకే ఓకే, ఇవి వచ్చేసి జార్జెట్ షిబోరి ప్రింటా.
జార్జెట్ షుగర్ print
sari అంతా కూడా ఇలాగా షిబోరి ప్రింట్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఓకే, అది కలంకారీయా?
హాఫ్ బార్డర్ స్టైల్లో వస్తుంది.
ఓకే, కింద వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి కలంకారీ ప్రింట్ ఇచ్చారు.
కలంకారీ ప్రింట్
అండ్ ఇది వచ్చేసి బ్లౌజా,
పళ్ళు
బ్లౌజ్.
పళ్ళు.
పళ్ళు పళ్ళు బ్లౌజ్ అక్కడ
ఇది వచ్చేసి ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి.
బ్లౌజ్ ప్లెయిన్ ఉంది, పళ్ళు వస్తుంది.
అండ్ ఎందుకంటే ఇది మనం ఓపెన్ చేస్తే మడత పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది కాబట్టి నేను ఎక్కువ చూపించట్లేదు ఓపెన్ చేసి.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ చూసారు కదా, శారీ మీదకి బ్లౌజ్ ఎంత బాగా అనిపిస్తుందో. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ మనకి శారీ అంతా కూడా పింక్ మీద ఎల్లో కలర్లో షిబోరి డిజైన్ వచ్చేసి, బార్డర్ వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. దీని ప్రైస్ ఎంతమా?
దీని ప్రైస్ 1100 మేడం.
1100. ఓకే ఓకే, మీరు ఎవరు?
దీనిలో మెటీరియల్స్ డిఫరెంట్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఓకే
దేని ప్రైస్ దానికి ఉంటుంది అనమాట. మన లెహెరియా జార్జెట్ వేరే ఉన్నాయి, జార్జెట్ వేరే ఉన్నాయి.
ఓకే, ఇవి వచ్చేసి మనకి జార్జెట్ అండి.
ఇంకొకటి
అండ్ నెక్స్ట్ ఓకే, ఇది వచ్చేసి
ఇది లెహరియా జార్జెట్ మేడం. ఇది లెహరియా జార్జెట్. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే, ఇవి వచ్చేసి లహరియా జార్జెట్ శారీస్ అంటండి.
ఇదిగోండి, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు ఆఫీస్ వేర్కి. అండ్ మనం చిన్న చిన్నగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలంటే కూడా చాలా బాగుంటుంది. చూడడానికి డిగ్నిఫైడ్గా ఉంది. అండ్ శారీ మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంది. అండ్ డిజైన్ కూడా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
టెంపుల్ స్టైల్లో వస్తుంది కింద మనం
మొత్తం శారీ అంతా టెంపుల్ స్టైల్లోనే వస్తుంది.
టెంపుల్ చిన్న టెంపుల్ లాగా.
ఓకే, అక్కడక్కడ టెంపుల్స్ లాగా వచ్చింది.
బ్లౌజ్ బ్లాక్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ వచ్చిందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లాక్ వచ్చింది.
బ్లాక్ వస్తుంది.
దీని ప్రైస్ కూడా అంతేనమ్మా?
ఇది 1150 మేడం.
ఇది 1150, అది 1100 కదా ఇందాక చూసింది. ఇది 1100 కదా,
అది మీరు ఇలా
ఇది
సారీ ఇది 1100, ఇది 1150.
ఇవన్నీ ఒకటే రేటింగ్. లెహరీ అని అవి కూడా
ఇవి కొంచెం కింద అయినా ఏవేవో లెహరియా ఉన్నవి ఏవేవో చూపిస్తాను.
కలర్స్. ఇవన్నీ లెహరియా జార్జెట్ ఇక్కడ ఉన్నాయన్నీ ఇవి.
ఓకే, ఇవన్నీనా
ఇవి అన్ని ఈ లైన్ మొత్తం.
జస్ట్ నేను చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఇదిగోండి, ఇది చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఇక్కడ లైవ్లో చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆఫీస్ వేర్ కానీ ఎక్కడైనా చిన్న చిన్నగా బయటకు వెళ్ళేటప్పుడు సాయంత్రం పూట అది పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి శారీస్ అన్ని చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా 1150 కదమ్మా? ఓకే, 1150 రూపీస్. అండ్ ఇంకా వేరే శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హాఫ్ వైట్ మీద కలంకారీ ప్రింట్లు అయితే శారీస్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. కలంకారీ మీద ఇలాంటి బార్డర్లో చాలా శారీస్ వస్తున్నాయి ఈ మధ్యన. ఇది వచ్చేసి ఇదొక డిజైను అండ్ ఇదొక డిజైను, ఇదొక డిజైను. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలంకారీ ప్రింట్స్ అండి, ఒకటే లాంటివి కాదు. ఇదిగోండి, ఇది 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 ఒక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. శారీ అంతా కూడా ఇదిగోండి హాఫ్ వైట్ మీద కలంకారీ ప్రింట్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి డార్క్ కలర్స్ వస్తాయండి. ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి జరీలో వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు, అంతేనమ్మా?
అవును.
ఇది పళ్ళు.
బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ కలర్లో, బార్డర్కి ఏ కలర్లో అయితే వచ్చిందో మనకి బ్లౌజ్ అదే కలర్లో వచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి అలాగా గోల్డ్ జరీ లాగా వచ్చింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి 950 అండి. మీరు వచ్చి కనుక ఒకవేళ తీసుకోదలుచుకుంటే, ఒకవేళ వచ్చి బార్గెన్ చేస్తే ఒక 50 రూపీస్ అటో ఇటో తగ్గించిస్తారు. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్కి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది. ఇది కూడా ప్రింట్ చాలా బాగుందండి. మనకి డిజైన్ కూడా చాలా మంచి డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ వచ్చిందండి బార్డర్. ఇది వచ్చేసి మనకి లైట్ లెమన్ కలర్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్. ఇది కూడా గ్రే కలర్, అంటే గ్రే కలర్. ఇది వచ్చేసి ప్రింట్ డిఫరెంట్ ఉంది, ఇది వచ్చేసి డిఫరెంట్ ప్రింట్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇవన్నీ అవేనామా? ఓకే, ఈ చూసారు కదా ఈ కలర్స్ అన్ని. ఇవే కాదండి, మనకి ఎలా కావాలంటే అలాగా వాళ్ళు ఇంకా కూడా డై చేసి ప్రింట్ చేసి ఇస్తారండి. మనకి ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా, ఓన్లీ కాటన్ కాదండి, కాటన్, జార్జెట్ అండ్ ఇంకా different different type of saris కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. మనం కనుక ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఏదైనా కావాలంటే కనుక వాళ్ళు 50 అయినా 100 అయినా ఎన్నైనా సరే ప్రింట్ చేసి సేల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఓన్గా డైయింగ్ అండ్ ప్రింటింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ ప్రైసెస్కి అయితే శారీస్.